Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ విద్యార్థులకు సర్కార్ శుభవార్త. దసరా హాలిడేస్ ఎన్నో తెలుసా? పండగ వస్తుందంటే చాలు హాలిడేస్ వస్తాయని మురిసిపోతుంటారు విద్యార్థులు. ఈ సెలవుల్లో సరదాగా కుటుంబంతో ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతుంటారు. అయితే పండగ సెలవులలో అతి ముఖ్యమైనవి దసరా సెలవులు. ప్రతి ఏడాది దసరా పండగకు సెలవులు వస్తుంటాయి. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తాయి ప్రభుత్వాలు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏడాది గాను దసరా హాలిడేస్ డిక్లేర్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ మూడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు పదకొండు రోజుల సెలవులు ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తి మేరకు అనుకున్న దానికంటే ఒకరోజు ముందుగానే సెలవులు ఇస్తున్నట్లు తెలిపారు. క్రిస్టియన్ మైనార్టీ సంస్థలకు కూడా ఇవే రోజుల్లో సెలవులు ఉంటాయి. క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. అదేవిధంగా జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు సంక్రాంతి సెలవులు కూడా ఉంటాయి. కాగా ఇటీవల కాలంలో ఏపీలోని పలు నగరాల్లో భారీ వర్షాల కారణంగా వరదలు ముంచెత్తడంతో పాఠశాలలకు చాలా సెలవు సెలవులు ఇచ్చారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అదేవిధంగా వరద వరద బాధితులకు సహాయక కార్యక్రమాలు చేపట్టి ఆర్థిక సాయం కూడా అందించింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.